నమో వాక్కమలాంబికేశ్వరేభ్యో నమః. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి ఆ పరంధాముని దివ్య పాద పద్మములకు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామములు సమర్పిస్తూ భగవద్బంధువులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలులు సమర్పిస్తున్నాను. మీ అందరికీ శ్రీ Shanmukha Sri Raghava ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను సూరిబాబు కందాళ. విష్ణు సహస్రనామ గాధావళి అన్న శీర్షికన ఈరోజు పంతొమ్మిదవ నామాన్ని మనం చెప్పుకోబోతున్నామండి. ఈ నామం ఓం యోగవిదాం నేత్రే నమః అన్న నామం గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ కథా రచయిత విఎస్ కరుణాకరణ్ గారు. ఈ నామానికి రచయిత పెట్టినటువంటి పేరు చుట్టుదారి సులభ మార్గము. మరి కథలోకి ప్రవేశిస్తానండి. ఇజిషాయై ఎంపిరన్ గొప్ప వేణు విద్వాంసుడు. అతని వేణుగానము శ్రోతలను మంత్రముగ్ధులుగా చేసి ఆనంద తన్మయత్వంలో ఓలలాడించేది. అతడు తిరునారాయణపురంలో వేంచేసున్న సంపత్కుమారస్వామి వారికి భక్తుడు. హొయసాల ప్రభువు చోళ చక్రవర్తి అతనిని తమ ఆస్థాన వేణు విద్వాంసునిగా ఏర్పాటు చేసుకోవాలని తహతహలాడారు. కానీ అతడు ఆయా రాజుల కొలువు కూటమిలో చేరడానికి సమ్మతింపలేదు. అతడు రాజసేవను, ధన సంపాదనను నిరసించి భగవత్ కైంకర్యము చేసుకోవాలి అనే ఆదర్శముతో తిరునారాయణపురం కోవెలలోనే భగవన్నుతితోనే కాలం వెళ్ళబుచ్చసాగాడు. వేణునాదంలో అతడు ఆరితేరి పేరు ప్రతిష్టలు ఆర్జించాడు. ఎంపిరన్ వేణువు ఊదడం మొదలుపెట్టగానే తిరునారాయణపురం కోవెల ప్రశాంత గంభీర వాతావరణంలో లీనమయ్యేది. అతని వేణుగానం దిగ్దిగాంతరాలలో ప్రతిధ్వనించేది. అతడు ఆనంద భక్తి యోగంలో పరవశించేవాడు. సంపత్కుమారస్వామి విగ్రహ రూపంలో ఉన్నప్పటికీ ఎంపిరన్ వేణుగానం విన్నప్పుడు తల ఊపి మెచ్చుకునేవాడు.
ఎంపిరన్ వేణుగాన కౌశలానికి ఇంక వేరే నిదర్శనం ఏం కావాలి? కొంతకాలం గడిచిన పిమ్మట సంపత్కుమారదేవుడు ఎంపిరన్ పిలవకుండానే అతనిని పలకరించి అభినందించి అతనితో ముచ్చటించేవాడు. ఎంపిరన్ అద్భుతానంద డోలికలలో ఉర్రూతలూగుచూ దినదినము దివ్యు దివ్య వేణుగానామృత వృష్టి కురిపించేవాడు. భక్త పరాధీనుడైన భగవంతుని అపార కృప ఎంపిరన్కు లభించింది. అతని ఆనందానికి అవధులు లేవు. అప్పుడు శ్రీరంగం నుండి శ్రీ రామానుజులు తిరునారాయణపురం వేంచేశారు. శ్రీ వైష్ణవ మత ప్రచారానికి తిరునారాయణపురం పశ్చిమ దిక్కులో పెట్టని కోటగా ఏర్పడింది. అందుచేత దానికి మేల్కోట అనే మరో పేరు ఏర్పడింది. రామానుజులు నిత్యం శిష్య పరివార సమేతంగా సంపత్కుమార దేవుని ఆరాధనకై ఆ కోవెలకు వచ్చేవారు. అయితే శ్రీవారు ఏనాడూ ఎంపిరన్ వేణుగానానికి ఎట్టి అవరోధము కలిగించేవారు కాదు. తిరునక్షత్రాలు తిరునాళ్లు వచ్చినప్పుడు ఎంపిరన్ గంటల తరబడి నిరంతరాయంగా వేణుగానం చేసేవారు. రామానుజుల వారు ఓపికగా అతని గానసభ ముగిసే వరకు ఆగి తదుపరి తమ అర్చన కొనసాగించేవారు. దానితో ఎంపిరన్ తల తిరిగిపోయి తాను రామానుజుల వారికంటే కూడా ఘనుడను అని భావించే దురహంకారం పెంచుకున్నాడు. సంపత్కుమార దేవుడు తలయూపి తన్ను మెచ్చుకొని పిలువకుండా పలకరిస్తున్నప్పుడు ఇక ఎంపిరన్ రామానుజులను లెక్క చేయవలసిన ఆగత్యం లేదని భావించాడు. రామానుజుల ఎడ తిరస్కార వైఖరి ప్రదర్శించసాగాడు. రామానుజులే తనకు అభివాదం చేసి గౌరవించాలని భావించాడు. అయితే రామానుజులు కోవెలకు వేంచేసినప్పుడు ఎంపిరన్ గానకైంకర్యం విని ఆనందించి అతనిని అభినందించేవారు. కాని ఆయన శిష్యులకు ఎంపిరన్ అహంభావం నచ్చలేదు. వారు ఎంపిరన్ ప్రవర్తనను సరిదిద్దాలని ప్రయత్నించారు. సద్గురు కటాక్షం లేనిదే సాధన సిద్ధి పొందదని వారు అతనిని హెచ్చరించారు. కాని ఎంపిరన్ చెప్పిన సమాధానం, నాకు సంపత్ కుమారస్వామి వారి అనుగ్రహం ఉన్నప్పుడు ఇక ఒక సన్యాసి దయ అనవసరం. మీ గురువర్యుడు రామానుజుడే కదా ముక్తికి కేవలం భక్తి చాలు అని వ్రాసింది. నేను మీ గురువుతో ఎట్టి ప్రమేయము పెట్టదలుచుకోలేదు. అది భాగవత అపచారంగా భావించారు శిష్యులు. శ్రీమద్ రామానుజులు మాత్రం ఆ ఉదంతం ఆలకించి మందహాసాలు చెందిస్తూ మౌన ముద్ర వహించారు.
శిష్యులు గురువుగారితో వాదించి ఎంపిరన్ అహంకారాన్ని అణచాలని పట్టుబట్టారు. సర్వం దైవేచ్ఛ అన్నారు రామానుజులు. కానీ ప్రియ శిష్యుడు వటుక నంబి గురువుగారితో, స్వామీ, మీరు మాకు భగవత్ సమానులు. మిమ్మే అతడు అవమానిస్తూ ఉంటే మేము ఎలా సహించగలము? మా మాట అటుంచండి, అది అతని పతనానికి దారితీస్తుంది. అతని మేలు కోరి అయినా దేవరవారు అతనిని సరిదిద్దాలి కదా అని వాదించాడు. నాయనా వటుక నంబి, తెలియని వారికి సరి అయిన దారి చూపించడం మంచిదే, కాని ఎవరినీ దూషించరాదు కదా అని సమాధానం చెప్పారు రామానుజుల వారు. ప్రక్కనే వరద విష్ణువు ఉన్నాడు. అతడు రామానుజుల వారి మేనల్లుడు. అతనిని నడాదూరు ఆళ్వార్ ఆళ్వాన్ అని కూడా అంటారు. చిరునవ్వులు చిందిస్తూ, ఏమంటావు ఆళ్వాన్, నీ అభిప్రాయం చెప్పు అని ప్రశ్నించారు రామానుజుల వారు. నడాదూరు ఆళ్వాన్, స్వామి, ఎంపిరన్ మహానుభావుడు. అతడు సంపత్కుమార స్వామివారితోనే సంభాషించే వారిని వారిని వినికిడి అని విన్నవించారు గురువుగారికి. రామానుజుల వారి మొగం వికసించింది. నాయనా వటుకనంబి, విన్నావు కదా ఆళ్వాన్ అన్న మాటలు? నాకు ఊహ తట్టింది. తిరుకచ్చి నంబి పేరు వినగానే మీరు వెంటనే ఎంపిరన్ ఇంటికి వెళ్ళి నాకు ఒక సందేహం ఏర్పడిందని, ఆ సందేహం అతడు తీర్చవలనని అర్థించండి అని చెప్పారు రామానుజుల వారు. ఇదేమిటి స్వామి, తిరుకచ్చి నంబికి ఉన్న వినయం ఎంపిరనుకు లేదు. మీరే అతని సందేహ నివృత్తి కోసం ప్రార్థిస్తే ఇక అతని అహంభావం ఆకాశానికి అంటుతుంది అని బదులు చెప్పాడు వటుకనంబి. రామానుజులు వరద విష్ణువును దాశరథిని ఉద్దేశించి, మీరు తొందరపడకండి, చూద్దాం, అతనికి జ్ఞానోదయం అవుతుంది. మీరు నాకు వేదాంత విషయాలలో తోడ్పడ్డారు. ఈ విషయం ఈ విషయంలో కూడా సహకరించండి. మీరు అతని ఇంటికి వెళ్ళి నా సందేహ నివృత్తి కోసం ప్రయత్నించమని అడగండి. నా సందేహం ఏమిటంటే, నాకు వైకుంఠ ప్రాప్తి ఉందా లేదా? ఆ విషయాన్ని ఎంపిరన్ సంపత్కుమార స్వామి వారిని అడిగి ఆ సమాధానం మనకు చెప్పమని ప్రార్థించండి అని ఆదేశించారు. రామానుజ శిష్యులు గురువుగారి ఆదేశానుసారం ఎంపిరన్ ఇంటికి వెళ్ళి తమ ప్రార్థనను అతనికి నివేదించారు. నడాదూర్ ఆళ్వాన్ వటుకనంబి, మురళి అండన్ మున్నగువారు రామానుజుల యొక్క ప్రియ శిష్యులు. పలువురు తన దగ్గరకు రావడం వలన ఎంపిరన్ అహంకారం మరీ పెరిగింది. సంపత్కుమారస్వామితో సంభాషించి రేపు నీ సందేహ నివృత్తి చేస్తాను అన్నాడు ఎంపిరన్ సగర్వంగా. మరునాడు వేణుగానం ముగించిన పిమ్మట ఎంపిరన్ సంపత్కుమారుని వైపు చూచాడు. స్వామివారు చిరునవ్వులు చిందిస్తూ, ఎంపిరన్, ఏదో అడగాలని ఉన్నట్టుంది నీకు, అడుగు అన్నారు అతనిని సంభావిస్తూ. స్వామి, రామానుజుల వారు నన్ను సందేహ నివృత్తి చేయమని వేధిస్తున్నారు. శరీరం చాలించిన తదుపరి తనకు వైకుంఠ ప్రాప్తి ఉన్నదా లేదా అని ఆయన సందేహం అని వివరించాడు ఎంపిరన్. సంపత్కుమారస్వామి బదులు పలికారు. ఎందుకు ఆయన గారికి అసలు ఈ సందేహం? ఆయన సుప్రసిద్ధ భాష్యకారులు, వేదాంతి. ఆయనకు సందేహాల? ఏమో, నా ద్వారా తమ అభిప్రాయం తెలుసుకోవాలని వారి తహతహ. అవును, నాతో ఎవ్వరూ ప్రత్యక్షంగా మాట్లాడగలరు మరి నీవు తప్ప. స్వామి, అందుకే నన్ను ప్రార్థించారు. నిజమే, అయితే నీవు వారి సందేహం తీర్చు. ఆయనకు నిస్సందేహంగా మోక్షం లభిస్తుంది. ఆయనకే కాదు, సన్నిహితులు అందరికీ కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పు. ఆ వివరాన్ని ఎంపిరన్ రామానుజ శిష్యులకు అందించాడు. అయితే రామానుజులు ఇంకో సందేహం కూడా నివృత్తి చేయమన్నారు. ఎంపిరన్కి మోక్షం లభిస్తుందా? ఈ ప్రశ్నకు సంపత్కుమారస్వామి వారు చెప్పే సమాధానం తెలుసుకుని తెలపమన్నారు. ఆ ప్రశ్న విని చిరాకు పడ్డాడు ఎంపిరన్. తనకు అటువంటి సందేహం ఎప్పుడూ రాలేదే. సంపత్కుమార స్వామివారే నిత్యం తన వేణుగాన కళను తలపంకించి మెచ్చుకుంటున్నారు కదా, అటువంటి ఇటువంటి చొప్పదంటు ప్రశ్న వేయడం అవసరమా అనుకున్నాడు ఎంపిరన్. రామానుజ శిష్యులు ఆ ప్రశ్నకు సంపత్కుమార స్వామివారే సమాధానం కావాలని పట్టుబట్టారు. ఎట్టకేలకు ఎంపిరన్ అంగీకరించాడు. ఆ విషయం సంపత్కుమార స్వామివారినే అడిగి చెప్పేందుకు. మరునాడు వేణుగాన సేవ పిదప ఎంపిరన్ సంపత్కుమార స్వామి వారిని సూటిగా ప్రశ్నించాడు. స్వామి, నా మరణానంతరం నాకు మోక్షం లభిస్తుంది కదా? ఆ విషయం నీకు నిన్ననే చెప్పాను కదా, నీకు అర్థం కాలేదా? రామానుజుల వారే మోక్షప్రదాత. మోక్షం ఆయన అధీనంలోనే ఉంది. అది నేను వారి చేతుల్లో పెట్టేశాను. వారిని ఆశ్రయించిన వారికే మోక్షం. స్వామి, అయితే నా సంగతి ఏమిటి? నాకు మోక్షప్రాప్తి ఉందా లేదా? సూటిగా చెప్పండి స్వామి. నాయనా, నాకు నీ వేణుగానమంటే చాలా ఇష్టం. నీ వేణుగానానికి అనుగుణంగా నేను నృత్యం చేస్తున్నాను కదా నిత్యం.
నీ వేణుగానం నా నృత్యం వేరు కావు, మోక్షం వేరు. ఈ రెండింటికీ ముడిపెట్టకూడదు. ఎంపిరన్ నిరాశతో కృంగిపోయి తన చేతిలోని పిల్లన గురువిని దూరంగా విసిరిపారేయాలని సంకల్పించాడు. అంతలో అతడుకు భగవద్ రామానుజుల వారు విచ్చేశారు. ఎంపిరన్ తన చేతిలోని మురళిని అప్రయత్నంగా రామానుజుల వారి చేతులలో పెట్టాడు. రామానుజుల వారు చిరునవ్వులు చిందిస్తూ ఎంపిరన్ ముఖాన్ని నిమిరి, నాయనా, నిరుత్సాహం చెందకు అని ఆశీర్వదించారు ఎంపిరన్. ఎంపిరన్ ఆనాటి నుండి రామానుజ దాసుడిగా మారిపోయాడు. ఎంబేరుమానార్ శరణువేడి ప్రసన్నుడయ్యాడు. రామానుజాచార్య చరణౌ శరణం ప్రపద్యే అని సంపత్కుమారస్వామికి శరణాగతి చేశాడు. రామానుజుల ద్వారా అస్మద్గురుదేవులు పితృపాదులు ఈ గాథ చెప్పి ఇందుండి రెండు గుణపాఠాలు సంగ్రహించవచ్చునని సెలవిచ్చారు. ఆ రెండు గుణపాఠాలు గుర్తించగలమా? ఒకటి, నాకు తెలిసిన మేరకు గురు కటాక్షము వలనే మోక్ష ప్రాప్తి ఏర్పడుతుంది. మరి రెండవ అంశం పితృపాదుల వివరణ ఇది. మోక్షానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కర్మయోగం, జ్ఞానయోగం మొదలైనవి. అయితే అవి చుట్టుదారులు. అవి అన్నీ చిట్ట చివరకు భక్తి యోగంలోనే పర్యవసిస్తాయి. అదే పరంధాముని చేరే ప్రధాన మార్గం. అయితే ఒక చక్కని అడ్డదారి, సులభ మార్గం ఇంకొకటి ఉంది. దాని పేరే ప్రపత్తి. భక్తియోగం కూడా ప్రపత్తి మార్గంగానే పరిణమిస్తుంది. ఎవరు ఏ మార్గంలో పయనించారో దానిని నిర్ణయించేది భగవత్ కృపయే. ఎంపిరన్ భగవాన్ భగవంతుని చేరేందుకు ఎన్నుకున్న చుట్టుదారి పిల్లన గ్రోవి వేణుగాన కైంకర్యం. అతనికి సులభ మార్గాన్ని ఉపదేశించడానికి సంపత్కుమారదేవుడు పూనుకొని రామానుజ సన్నిధిని సూచించారు. చుట్టుదారిని పయనించే భక్తులకు సులువు మార్గం చూపించేది ఆ భగవంతుడే. అది నిర్హేతుక జాయమాన కరుణతో. అందుచేతనే భగవానునకు యోగ విదాంనేత అని ప్రశంస ఏర్పడింది విష్ణు సహస్రనామార్చనలో. నిరుక్తి ఇచ్చిన వివరణ. ఉపాయభక్తి నిష్ఠ ఏతే చ యోగ విదః స్మృతాః తేషాం చ ఫలపర్యంత నేతా నిర్వాహకశ్చయః. విమానాలలో, రైళ్లలో, బస్సులలో, వేరు వాహనాల్లో ప్రయాణించేవారు, క్రొత్త విలాసాలు అన్వేషించేవారు ఓం యోగ విదాంనేత్రే నమః అని ఉచ్చారణ సల్పుదురుగాక. వారికి ఆ శ్రియపతి సంరక్షకుడు, మార్గదర్శకుడు కాగలడు. ఎంత గొప్ప దారిని చూపించారండి భగవద్ రామానుజుల వారు.
మరి వారికి శరణాగతిని కోరుకుంటూ ఒక చిన్న కథ చెప్పుకుందామండి. ఇది ఈ పుస్తకంలోనే కరుణాకరణ్ గారు రాశారు. సమస్యలు లేకుండా ఒక భక్తుడికి ఉద్యోగం చేసిన విధానాన్ని తన తానే స్వయంగా చెప్పినటువంటి కథ. నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. మా కుమార్తె కుటుంబం హైదరాబాదులో ఉంటారు. నేను నా భార్య ఆరు మాసాల క్రితం మా కుమార్తె ఇంటికి వెళ్ళాం అనుకోకుండా. చిన్న కొడుకు కుటుంబం చిలుకూరు వెడుతూ ఉన్నారు అనుకోకుండా. మమ్ములను వస్తారా అని అడిగితే వస్తాము అని బయలుదేరాం. వారి కారులోనే వెళ్ళాం. గత రెండు సంవత్సరాల నుండి ఒకసారి చిలుకూరు వెళ్ళాలని అనుకున్నాం. కానీ తోడు ఎవరూ దొరకక వెళ్ళలేదు. బాలాజీ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం లేనిదే దర్శనం కాదని అనుకున్నాం. విపరీతమైన జనం, పదకొండు ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసేవారు చేస్తూ ఉన్నారు. చిన్న పెద్ద అనే భేద భావం లేదు. వృద్ధులు కూడా మెల్లమెల్లగా ప్రదక్షిణాలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం నాకు ఆర్థిక శారీరక బాధలు ఏమీ లేవు. మండల విద్యాధికారిగా విధి నిర్వహిస్తూ ఉన్నాను. విధి నిర్వహణలో ఎన్నో ఒడుకు ఒడిదుడుకులు కలవు. మండలంలోని ఉపాధ్యాయులు తప్పు చేసినా మండల విద్యాధా విద్యాధికారికి మెమో వస్తుంది. నేను ఆరు మాసాలలో పదవీ విరమణ కాబోతున్నాను. వెంటనే నాకు ఆలోచన వచ్చింది. శ్రీ వెంకటేశ్వర స్వామిని మనసారా ధ్యానించాను. ఎలాంటి సమస్యలు లేకుండా ఆరు మాసాలు గడిస్తే మీ సన్నిధికి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తానని మొక్కి పదకొండు ప్రదక్షిణాలు చేశాను. స్వామివారి అనుగ్రహంతో నా సర్వీసు ఆరు మాసాలు ప్రశాంతంగా గడిచి చివరి రోజున ఉపాధ్యాయులందరిచే ఘనంగా వీడ్కోలు పొంది పదవీ విరమణ చేశాను. చిలుకూరు బాలాజీ గారి మనస్సులోనే పదే పదే ధ్యానిస్తూ తరువాత చిలుకూరు వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేశాను. నా వయస్సు యాభై ఎనిమిది సంవత్సరాలు. నేను ప్రదక్షిణం చేయడం కష్టమవుతుందని భావించ భావించాను. కానీ స్వామి దయవలన ఎలాంటి కష్టమూ కలగేది కలగలేదు. శ్రీ బాలాజీ భక్తుల పాలిట కొంగు బంగారం, కష్టాలను కడతీర్చే కరుణామయుడు. ఇది ఒక భక్తుని స్వీయ స్వీయ గాథ. అతడు తన యొక్క అనుభవాన్ని అనుభవాలన్నీ కూడా ఈ రచయితకు తెలియజేస్తే అతడు ఈ కథగా మనకు అందించారు. మరి ఈ అవకాశాన్నిచ్చిన ఆ పరంధాముడికి మరొక్కమారు శిరస్సు తాటించి సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.